ఈ మనిషికి పిడుగు దెబ్బ వల్ల మోగా చెముడు వచ్చాయి ఆపరేషన్ చేస్తే రెండు వేలు ఖర్చు అవుతాయి దాతలు ఎవరైనా ఇస్తే బాగుపడి పని చేసుకుంటాడు పెద్ద కుటుంబం డాక్టర్ రాజశేఖర్ అయ్యో పాపం దుమస్తా గారు లోపలికి వెళ్ళి రెండు వేలు తీసుకుండి నీకు అన్ని గబ్బులే అందరూ దొంగలే ఎవరో పెద్ద డాక్టర్ ఆశించాడు కదా సార్ ఇదిగో ఇది తీసుకురా పక్క నిలబడి మీరే జిర్రి ఎక్కడా భోజనం మీద కాటేస్తే సావే ఆయన కదలేండి శివుడని మీరే చెప్పారుగా ఏదైనా పుల్లబెట్టి పెట్టి కదిలిస్తే మెడ మీద కాటేస్తుంది మీరు డబ్బిచ్చేయండి బతుకుంటే శవిటి ఖర్చు సస్తే సావు ఖర్చు పద్యం నాకెందుకు అయిపోయింది ఐదు లెక్క పెట్టేలాగా వన్ టూ త్రీ మంచరే అదే పక్క దొంగ సనసి పాపం ఓరి నీ వాసన గారు నీకెలా తెలుసింది ముందు సారా కంపండి ఆనకారి బుర్ర కంపండి ఐష్మాన్ భవ చతమానం భవతి జతాయు పురుషస్య వేం మీరు తినొకొచ్చరేటండి అయ్యా ఇల్ల పెళ్లి కదికిందండి ఖర్చులకి డబ్బు దాచుకున్నాను ఆ కట్న లాంఛనాలకి శుభం ఎంత కావాలి పాతి వేలు సరిపోతుంది చెప్తాం రే రమ్మంటూ ఇప్పుడు వద్దండి సంబంధం ఖాయమై శుభలేఖ వేశాక దర్శనం చేసుకుంటాను తమరి మాటే చాలు శుభం అర్ధరాత్రి వచ్చి తలుపు తగ్గినా మీ డబ్బు సిద్ధంగా ఉంటుంది చాలా వీళ్ళు కూడా ఓసనేనా ఆడు కళ్ళు ఈరు పాలండి కళ్ళు నీసుకంపు పాలు కమ్మట ఓసనాడుతారు నా బంగారు ఆడుతారు గిరీశం గారి కోసం మయండి గారు వచ్చారండి వారిని అర్జెంట్ గా కలవాలి ఇక్కడ ఎవరో లేరమ్మా ఇక్కడే దిగుతామని చెప్పారే వన్ మినిట్సా వారు వస్తే చెప్పండి వారికి తెలుస్తుంది సారీ ఫర్ ది నేను వారి సెక్రటరీని విరీశం గారి సలహా వేరే చేశాను వారు నవ్వేసి వెళ్లిపోయారు ఈ సంగతి మా ఎండి గారికి తెలిసి నన్ను చంపేస్తానన్నారు విరీశం గారికి వారి పాతిక లక్షలు వారికి ఇచ్చేస్తామని చెప్పండి క్యాష్ కూడా తెచ్చాం తప్పంతా నాదే మా యజమాని అందు కాదని చెప్పండి హలో గిరీష్ గారా నేనండి దేవస్థానం చైర్మన్ చెప్పినైతే చేయించాను లడ్డూ ప్రసాదంలో పటికి బెల్లం ముక్కలు ప్రవేశపెట్టడం వల్ల మొత్తం మీద ఎనభై లక్షల ఆదాయం సార్ ప్రస్తుతానికి లడ్డూ ధర పెంచే సమస్య కట్టెక్కాం మీకు శ్రీవారి ఆశీస్సులు ఎప్పుడూ ఉంటాయి మీ సలహాకి అక్షర లక్షలు ఉంటా రామచంద్ర ఎవరయ్యా ఈ గిరీష్ ఎవరయ్యా ఈ మహానుభావుడు లడ్డూ సైజు తగ్గకుండా పటిక బలం తగిలించమన్నాడు ఆ విధంగా జీడిపప్పు నెయ్యి ఆదా చేశాడు దేవుడి సేవలో చిత్రాలు చేయించే ఈ దేవంతకుడు నన్ను నిడుసు బాబోయ్ నన్ను నిడుసు నన్ను నిడుసు లేకపోతే సంపుత రక్కుత చెప్ నోర్మయాస్ గిరీశం గారు వస్తే గుండేసి పేల్చి పారేస్తారు నేను పేల్చి పారేస్తాను పిల్లి కాదరా పంది కొక్కు మార్నింగ్ సార్ నా పేరు జపాన్ మా బాసు నోర్మయ్ రెండు బోసానాలు వేసుకుని కోట్లో దూరిపోయాడు ఎలాగొచ్చాడో తెలదండి ఆడెవడో గిరీశం గారు అంట ఆడి మళ్ళీ గిరీశ్ మాట్లాడి వాడి కోసం అనబడేస్తాట్రాం భయం లేదు లేచి నిలబడి వాడేం చేయలేవా మగడ రైట్ నువ్వు వెళ్ళా మన కూర్చో ఎడగా నిలబడవయ్యా అరే మొహం చూడండి అయ్యా నువ్వు నీ పేరేమిటి జపానండి చూప్ అసలు పేరేమిటి తెలియదండి గిరీషం గారు ఇలాగే పిలుస్తారండి ఎందుకంటే నేను ఇంకా చాలా గొప్ప అండి వారు వారు ఎలా వర్ణించనండి ఎక్కడి నుంచి మొదలెట్టరండి టాటా బిర్లా లాంటి కంపెనీ వాళ్ళకి గిరీశం గారు దేవుడండి రాష్ట్ర ప్రభుత్వాలు మంత్రులు చీకటి పడ్డాక వారి సలహాలు తీసుకుని ముడుపు చెల్లించి గట్టెక్కుతారు బిజినెస్ లో ఒక సలహా విసిరితే కోట్లు కురుస్తాయండి ఆయన చూపు తగిలితే దివాలా ఎత్తి శవాల్లా పడున్న కంపెనీలు లేచి చల్లమోహన రంగారి డాన్సులు ఆడేస్తాయండి డబ్బు విషయంలో జంతర్ మంతర్లో మనగాడనుకోండి అదే ఇందాక ఎవరో చెప్పారు లడ్డూ ధర పెంచకుండా పటికి అండి దేవుడే తిల్లైపోయాడు అనుకోండి అవును ఎప్పుడో ఎందుకో ఎక్కడికో ఎవరికి తెలుసు గ్రీసింగారి గారి ఒరే రామంటు గిరీష్ గారికి తూర్పు గదిలో విడిదని పట్టి ఒళ్ళు పడిందంటే స్థానం కూడా జాగ్రత్త పొద్దు పోయింది స్వామి బట్టలు మార్చుకుని పడుకోండి ఆయన వచ్చి నేను చూసుకుంటాగా మీ గురించే భయంరా ఊసనా గీసనా ఐదు గారిని అడగొడితేను ముక్కులు మూసేసుకుంటాను చెప్పానుగా తప్పుడు పనులు చేయను క్యారీలో పోయిను ఫ్యాస్కోలో పాలు పళ్ళుల్లో పళ్ళు పెట్టాను పక్కేసాను మీరు వదండి వదండి శరణు శరణు మహాప్రభో శరణు శరణు ఈ గిరీశాన్ని కాపాడండి లేవను మీరు శరణిచ్చి పది గంటల నిద్రకి చోటిస్తే తప్ప లేవను మీరు ఉన్నట్టు నరమానవుడికి చెప్పను రండి వచ్చి దయచేయండి అమ్మో భోజనం అంటే పది నిమిషాలు నిద్రపోతుంది నేను ఇక్కడికి ఎలా వచ్చానో నాకే తెలియదు పడుకోవాలి వాలి పడిపోవాలి పడుకోవాలి పడుకోవాలి ఎక్కడ సరేట్ల మంచి వారు అదిగో మీకోసం గది పడక భోజనం అన్ని ఏర్పాటు చేసిన యూ సార్ గుడ్ నైట్ సర్వమంగళ మంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే త్రయేస్ మహారాజా నమోస్తు శ్రీ మహాలక్ష్మి నమోస్ అయ్యా అపరిశుభ్రంగా ఉన్నాను తమరు ఎదుటి నిలిచే అర్హత నాకు లేదు ఐదంటే పదే నిమిషాలు ఈలోగా నాకు మీ తోటలో దొరికిన కనక మహాలక్ష్మి ప్రసాదం ఏమిటో పరిశీలించండి వచ్చి వివరాలు దాఖలు పరుచుకుంటాను జపాన్ ఇప్పుడే తవ్వు తెచ్చిన బాపతలాగా ఉంది ఆ పెడితే ఏముందో తేనె కావచ్చు యాప నూనె కావచ్చు బోర్డు చూసాలు అడగలేదు పలుగు తెచ్చి తాళండి ఏలు సార్

మన రాజకుటుంబాల్లో తిని తగలేటివే కానీ గడించిపోసే గుణాలు పోతున్నాయి ఈ సంపద కొండలు కరిగి తరిగి కష్టాలు పాలయ్యే నాటికైనా నా వాళ్ళు వేలుకుంటే ఏడుస్తుంటే కోలుకోవటానికి ఈ నిధిని దాస్తున్నాను ఈ నిధి మీకు ఒక మహానుభావుని ద్వారా అందుతుంది ఇట్లు రఘుద్ధించుకోవడమే తప్ప చెప్పడం తన జాతకంలో లేదని విర్రవీగే గిరిచం నేడు మీకు పాదాభివందనం చేస్తున్నాడు ధన్యవాదాలు సెలవు గారు ఇంత గొప్ప నిధిని మాకు అందజేసి కనీసం ఆ వందనాలైనా నేను పోస్ట్ మ్యాన్ లాంటి వాణ్ణి మీకు పార్సిలో మనీ ఆర్డర్ అందించే పోస్ట్ మ్యాన్ ని కాళ్ళు గడిగి కూర్చోబెట్టి కాఫీ ఇస్తారా నిన్న రాత్రి మీ సావిట్లో నిద్రపోయిన నేను రేపు రాత్రి దాకా లేవననుకున్నాను కానీ కుమార్ల అలవాటు ఐదున్నరకి మేలుకు వచ్చేసింది బంగాళా చుట్టూ ప్రదక్షిణంగా మార్నింగ్ వాక్ షికారు చేస్తున్నాను కళ్ళు సూర్యుడు ఇటుపక్క పొడుస్తున్నాడేమిటా అని కళ్ళు నులువుకున్నాను అక్కడ గుట్ట మీద దేవీ విగ్రహం అమ్మవారి దిద్దిన కుంకుమే సూర్యబింబల్లా వెలిగిపోతోంది మోకరిల్లి నమస్కరించాను అమ్మవారిలో ఏమీ చలనం లేదు ఆవిడ సందేశం ఏమిటా అని అటు ఇటు చూశాను విగ్రహం నీ బంగళాకి చూడకుండా బయటికి చూస్తుంది అనేసా ఆవిడతోనే అనేసా అమ్మా తల్లి నిన్న ఇక్కడ నిలుపుకుని సేవించుకుంటున్న శ్రీ రాజావారి కుటుంబం ఆ బంగ్లాలో ఉండగా నీ చల్లని చూపులు ఇంటి మీద కాకుండా వీధి కేసు ఉన్నాయే అమ్మా అది పరాక లేక వాళ్ళ అపరాధమా అని నెలేసా పక్కనున్న పలుగు తీసుకుని నన్ను బలిగొన్నా సరే నిన్ను విడిచిపెట్టనంటూ పోటేసా వేశాను గ్రహం కదిలింది ఇంకో పోటీ వేతురు కదా కంగు మరి మట్టి తప్పించి చూద్దును కదా ఈ పెట్టె కనిపించింది అమ్మవారి విగ్రహాన్ని మీ ఇంటి వైపు అలా తిప్పాను ఆవిడ గారు ఇలా మీకు ఇచ్చిన ప్రసాదంగా భావించి గిరీషి గారు మీరు వెళ్ళడానికి వీళ్ళు ఇది రాజాజ్ఞ ఆగండి